ఈరోజు మన వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నా, పూర్తి వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోతు తీసలేను కదా, ఇక్కడ లోతు అయితే కట్ చేస్తున్నా నేను. మనం కటింగ్ చేసేటప్పుడు కట్ చేసుకున్నామంటే ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేయని అవసరం లేదు. నేను అప్పుడు కట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కట్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి బోట్ నెక్ కట్ చేస్తున్నా. ఓన్లీ మార్కింగ్ చేసి చూపించిన మీకు. చూడండి, ఈ విధంగా వచ్చింది బోట్ నెక్. ఇప్పుడు బ్యాక్ కట్ చేసుకుందాం. ఫస్ట్ బోట్ నెక్ కట్ చేస్తున్నా. కింద డిజైన్ సపరేట్ కట్ చేయాలా. మనం లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు మనకి క్రాసులు రాకుండా ఉంటుంది అనమాట. కొంచెం జాయింట్ అట్లే వదిలిపెట్టి కట్ చేయాలి మనం. చూడండి, ఈ విధంగా వచ్చింది డిజైన్. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. ఇప్పుడు లైనింగ్ని జాయింట్ చేసుకుందాం. మొత్తం రౌండ్ అయితే అతికించుకోవాలా. మనం బ్లౌజ్ ఏ విధంగా లైనింగ్ జాయింట్ చేస్తామో సేమ్ అదే విధంగానే జాయింట్ అయితే చేసుకోవాలా, ముడతలు లేకుండా. ఇక్కడ వచ్చేసి నేను కటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్స్ కట్ మీకు చూపించలేదు. వాళ్ళు స్టిచ్చింగ్ చేసే ముందు వచ్చి ఫ్రంట్స్ కట్ పెట్టండి అక్క ఫ్రంట్ అని చెప్పినందుకు నేను మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫ్రంట్స్ కట్ అయితే కుడదామని అనుకున్నా. ఇప్పుడు చూడండి, నేను మామూలుగా అయితే కట్ చేసినా కదా, ఇప్పుడు ఇందులోనే నేను ఫ్రంట్స్ కట్ కూడా కటింగ్ చేసి కుడతా. మనకు ముందే కటింగ్ చేసేటప్పుడు చెప్తే అయితే మనం ముందుగానే ఫ్రంట్స్ కట్ కట్ చేసుకుంటాం. మనకి స్టిచ్చింగ్ చేసే ముందు చెప్పినారు కదా కటింగ్ అంతా అయిపోయిన తర్వాత, ఇట్లాంటప్పుడు నేను చెప్పే విధంగా మీరు స్టిచ్చింగ్ చేసుకోండి. మనకి ఎప్పుడైనా ఇబ్బంది ఉండదు. కాకపోతే క్లాత్ ఎక్కువ వదులుకుంటాం ఫ్రంట్స్ కట్కి అయితే. ఇక్కడ మనం ఉన్న క్లాత్ తోటినే నేనైతే సర్ది కుట్టేసిన. నేను ఫ్రంట్ అతికిచ్చినాము కదా, ఇప్పుడు బ్యాక్ మొత్తం పైపింగ్ అయితే చేయాలి. అందుకే తిప్పేయకుండా ఓన్లీ అతికిచ్చేస్తున్నా నేను. మీరు తిప్పేసుకోవాలనుకుంటే కూడా తిప్పేసుకోండి. నేను ఇక్కడ పైపింగ్ చేస్తాను నేను. ఇది వచ్చేసి లంగా. ఈ కలర్ నేనైతే పైపింగ్ చేయాలని క్లాత్ అయితే తీసుకున్నా. ఇప్పుడు లంగా జాయింట్ చేసుకుందాం. లంగా వచ్చేసి రెండు వైపులు మనకి జాయింట్ ఉంటుంది. ఆ జాయింట్ని అయితే కుడుతున్నా.
ఫ్రాకు కటింగ్ అయినా సరే స్టిచ్చింగ్ అయినా సరే ఈజీగా తొందరగా అయితే కుట్టుకోవచ్చు, ఏం పెద్ద రిస్క్ ఉండదు అనమాట. చాలా తొందరగా అయిపోతుంది స్టిచ్చింగ్ కూడా. చూడండి, రెండు వైపులు నేను ఇక్కడ జాయింట్ చేసినా కదా, ఇక్కడ వచ్చేసి నడుము అది. ఇప్పుడు లైనింగ్ని కుట్టుకుందాం. ఇక్కడ లైనింగ్కి వచ్చేసి రెండు ముక్కలు జాయింట్ పడింది కదా. చూడండి, మనకి ఏ వైపు అయితే జాయింట్ పడిందో కరెక్ట్ ఆ ప్లేస్ చూసుకొని మనం ఎక్కడి నుంచి అతికిస్తే మనకు కరెక్ట్ వస్తుందో మెజర్మెంట్ చూసుకొని అతికించుకోవాలా. ఇక్కడ మీకు రెండు సమానంగా ఉల్టా రాకుండా ఉండడం కోసం ఇక్కడ మీరు గుండు పిన్ అయినా పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఎక్కడికక్కడే సర్ది పెట్టుకొని రెండు ఒకే వైపు వచ్చేలాగా ఇట్లా గుండు పిన్ని పెట్టుకున్నామంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు తొందరగా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలా. మళ్ళీ పైన ఒక కుట్టేసుకోవాలా, ఎందుకంటే ఇది లైనింగ్ కదా, పిగిలిపోకుండా ఉండడం కోసం పైన కుట్టేసుకున్నామంటే మనకి టైట్గా ఉంటుంది, ఊడిపోదు అనమాట, తొందర పిగలదు క్లాత్. సేమ్ రెండోది కూడా అదే విధంగానే అతికించుకోవాలా. మనం గుండు పిన్ని పెట్టుకోవడం వల్ల మనకి ఉల్టా సీదా అనేది మనకి క్లియర్గా తెలిసిపోతుంది కదా. చాలా స్పీడ్గా అయితే కుట్టుకోవచ్చు. దీంట్లో ఏం మెజర్మెంటు కొలతలు అవి ఏమి ఉండవు కదా, లంగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మనం మళ్ళీ పైన కుట్టేసుకొని కింద అయితే కుట్టుకోవాలి. ఇంకా సైడు రెండు పీసులు జాయింట్ పడింది కదా, ఇక్కడ కూడా ఇవి రెండు జాయింట్ చేసుకొని ఒకవైపు జాయింట్ చేసుకొని కింద కుట్టిన తర్వాత రెండో వైపు జాయింట్ చేసుకోవాలా. చూడండి, ఒకవైపు వేసినా కదా, ఇప్పుడు కింద వైపు మనం చిన్నగా మడత పెట్టి కుట్టేసుకోవాలా. అంతా ఒకే లెవెల్కి వచ్చేలాగైతే మనం మడత పెట్టుకొని కుట్టుకోవాలా. ఇలాంటి టైంలో అయితే హోల్డ్ చేసేది మనం జిగ్జాగ్ హోల్డ్ చేస్తుంది కదా క్లాత్, అలాంటి పాదం పెట్టుకున్నామంటే ఇంకా తొందర అవుతుంది. నేను మార్చుకునే టైం లేక నేను అదే పాదంతో నేను చేతితో మడత పెట్టుకుంటూ అయితే కుడుతున్నా. ఇప్పుడు మొత్తం కుట్టుకున్న తర్వాత రెండో వైపు కూడా జాయింట్ చేసేయాల.
ఏ సైజు అయినా కానీ మన దగ్గర కొలత ఉంటుంది కాబట్టి కొలతను బట్టి మనం ఈ విధంగా కటింగ్ అయినా సరే స్టిచ్చింగ్ అయినా సరే ఈజీగా కుట్టుకోవచ్చు. చూడండి, రెండు వైపు రెండు జాయింట్లు మనకు ఒకే వైపు వచ్చినాయి కదా, కింద హోల్ చేసి కుట్టేసినాము. ఇంకా ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్ని రెండు కలిపి జాయింట్ చేసుకోవాలా. సమానంగా రెండు కుట్లని ఒకే దగ్గర వచ్చేలాగా పెట్టి కుట్టేసుకోవాలా. చూడండి, ఈ విధంగా రెండు సమానంగా. ఇక్కడ మనం నడుము వచ్చేసి సాగుతుంది అనమాట, క్రాస్లో కట్ చేసి ఉంటాం కదా, అందుకోసం కుట్టు దగ్గర అవతల ఒక కుట్టు ఇవతల ఒక కుట్టు చిన్నగా కుట్టేసుకోవాలి. మనకు సాగకుండా లూజుగా పట్టుకొని కుట్టేసుకోవాలి, లేదంటే నడుము లూజ్ అయిపోయి సాగుతుంది. ఇది మాత్రం గమనించుకోండి. మనం టైట్గా లాగి కుట్టినామంటే చాలా పెద్దగా అయిపోతుంది నడుము, మనం మెజర్మెంట్ తీసుకున్న దానికంటే డబల్ పెరిగిపోతుంది. ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. ఒకవైపు జాయింట్ చేసుకుని రెండో వైపు సాగకుండా క్లాత్ కొద్ది కొద్దిగా ముందుకు జరుపుకుంటూ కుట్టుకున్నామంటే మనము నడుము లూజ్ ఎంత మార్కింగ్ చేసి కట్ చేసినామో అంతే మార్కింగ్ అయితే వస్తుంది. కుట్టిన తర్వాత కూడా మెజర్మెంట్ సేమ్ వస్తుంది. ఈ విధంగా సాగకుండా కొద్ది కొద్దిగా లూజుగా పట్టుకొని కుట్టేసుకోవాలా. కరెక్ట్గా వచ్చింది లైనింగ్ మరి ఒరిజినల్. లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినప్పుడు అక్కడక్కడ కుచ్చులు పెట్టాల్సి వస్తుంది. అట్లా కుచ్చులు పెట్టినామంటే మనకి గలీజుగా ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా ఉండదు. నేనైతే ఫినిషింగ్ అయితే నీట్గా ఉండాలని చెప్పి కుచ్చులు లేకుండా కరెక్ట్గా తీసిన. ఇక్కడ వచ్చేసి ఫ్రిన్స్ కట్టు అడిగినారని చెప్పినా కదా, ఈ ఫ్రిన్స్ కట్ కోసం అయితే నేను ఈ విధంగా 4 ఇంచులు తీసుకొని క్రాస్గా మార్క్ చేసిన నేను. చూడండి, ఇవతల 1 ఇంచు ఇటువైపు 1 ఇంచు వదిలిపెట్టి క్రాస్గా తీసిన. ఇప్పుడు పైనుంచి మనకి 10 ఇంచుల వరకు మార్క్ వేసుకోవాలి, సెంటర్ అనమాట మనకు అది. 10 ఇంచుల వరకు కలిపేసేయాల ఈ విధంగా. మామూలుగా అంటే మనం కటింగ్ చేసేటప్పుడు క్లాత్ సైడ్కి ఒక 1 ఇంచ్ క్లాత్ వదిలిపెడతాము. ఇప్పుడు వాళ్ళు మొత్తం స్టిచ్చింగ్ చేసే ముందు చెప్పినారు కాబట్టి మనకి ఇక్కడ క్లాత్ అయితే తక్కువ వస్తుంది, చూసుకొని చేసుకోవాలా. ఒకవేళ తక్కువ వచ్చినప్పుడు మనం సైడ్ పీసులు అయితే జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది.
నేను కటింగ్ వీడియోలో ఎక్కడ కూడా ఫ్రెండ్స్ కట్టు అని చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళు నాతో చెప్పలేదు, డ్రెస్ ఎట్లుంటే అట్లా కుట్టమన్నారు. మధ్యలో అయితే ఫ్రెండ్స్ కట్టు పెట్టాక బాగుంటుంది అని చెప్పినందుకు నేను ఈ విధంగా అయితే మళ్ళీ మధ్యలో కట్ చేసి కుడుతున్నా. ఈ ఫ్రెండ్స్ కట్ కూడా పైపింగ్ పెడుతున్నా, వాళ్ళు ఏం చెప్పలేదు, నేనే పైపింగ్ పెడితే లుక్ వస్తుంది, ఫ్రాక్ కదా బాగుంటుంది అని చెప్పి. ఈ విధంగా కుట్టిన తర్వాత ఏ వైపు పెట్టాల్సిన పీసు ఆ వైపు సెట్ చేసి పెట్టుకోవాలా. ఇప్పుడు పైపింగ్ కోసం అయితే నేను థ్రెడ్ మరి క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. ఈ విధంగా టైట్గా థ్రెడ్ మేరకి స్టిచ్చింగ్ చేసినామంటే మనకు లూజ్ రాదనమాట, పైపింగ్ టైట్గా వస్తుంది. చూడండి ఈ విధంగా అయితే కుట్టినా కదా. ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ వైపు అయితే కుట్టుకుందాం. బ్యాక్ వైపు ఎందుకు ఫస్ట్ అంటే మూలలు ఎక్కువ ఉంటాయి కదా మనకు డైమండ్ షేప్లో, అందుకోసం మీకు క్లియర్గా కనిపించాలని ఫస్ట్ నేను బ్యాక్ వైపే స్టిచ్చింగ్ చేస్తున్నా. ఇట్లా మూలలు తిరిగేదానికి థ్రెడ్ పైపింగ్ రాదని చాలామంది కామెంట్లు అయితే అడిగినారు. ఈజీగా కుట్టుకోవచ్చు. నేను చాలా వీడియోలు అయితే అప్లోడ్ చేసిన, ఈ వీడియోలో కూడా చూడండి. ఇంకా కరెక్ట్ మూలల దగ్గర మనము సూదిని కిందికి దింపి మనం తిప్పుకోవాలా. కరెక్ట్ థ్రెడ్ మేరకు మనము కుట్టు అనేది వేసేసుకోవాలా. ఎక్కడైతే మూల ఉందో అక్కడ మనము సూదిని కిందికి దింపి మళ్ళీ పాదం లేపి తిప్పుకోవాలా. మూల మూల దగ్గర అయితే మనం ఈ విధంగా తిప్పి క్లాత్ని ఈ విధంగా కొంచెం ఘాటు పెట్టుకున్నామంటే మనకి ఈజీగా తిరుగుతుంది థ్రెడ్. ఈ విధంగా అయితే కుట్టుకోవాలా. చూడండి మీకు ఇప్పుడైతే అర్థమవుతుంది, మనకు ఆల్రెడీ షేప్ వచ్చింది కదా.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టుకుందాం. ఓన్లీ నేను థ్రెడ్ పైపింగ్ జాయింట్ చేసి పెడుతున్నా, ఎందుకంటే ఇక్కడ సింగిల్ పాదంకి మార్చుకున్నా నేను, 2 in 1 పాదం. ఒక్కొక్క దానికి మార్చుకోకుండా ఈ విధంగా అన్నీ జాయింట్ చేసుకున్న తర్వాత కుట్టొచ్చు అని ఫస్ట్ అయితే నేను అంతా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్చింగ్ చేస్తున్నా. ఈ విధంగా ఏ పార్ట్ ఆ పార్ట్ మనము నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ బోట్ నెక్కి వేసుకుందాం. ఇక్కడ కూడా మనం క్లాత్ సాగకుండా స్లోగా కొద్ది కొద్దిగా జరుపుకుంటూ కుట్టుకోవాలా. నెక్ సాగకుండా నీట్గా వస్తుంది. చూడండి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఈ ఫ్రంట్స్ కట్టుని థ్రెడ్ మేరకి జాయింట్ చేసుకోవాలా. ఫ్రంట్స్ కట్టుకి పైపింగ్ చేసినామంటే చాలా లుక్ వస్తుంది, అసలు చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చిందనేది నాకైతే కామెంట్లో చెప్పండి. మీరు చెప్పే కామెంట్ వల్లనే నేను ఇంకొక వీడియో చేయగలుగుతా. ఈ విధంగా మళ్ళీ థ్రెడ్ మేరకి కుట్టేసుకోవాలా. ఇందులో మీకు ఏ డౌట్ వచ్చినా మీరైతే కామెంట్ ఖచ్చితంగా మర్చిపోద్దండి. నచ్చితే లైక్ చేయండి. చూడండి ఈ విధంగా అయితే పైపింగ్ చేసినాం కదా. ఇప్పుడు షోల్డర్ని జాయింట్ చేసుకుందాం. షోల్డర్ జాయింట్ చేసేసినాం కదా, హ్యాండ్స్ని జాయింట్ చేసుకుందాం. చూడండి పెద్ద లేయర్ వచ్చేసి కిందికి ఉండాలా, చిన్న లేయర్ వచ్చేసి పైకి ఉండాలా, చూసుకొని కరెక్ట్గా కుట్టుకోవాలా.
ఇట్లా సగం సగం కుట్టుకున్నామంటే మనకి హ్యాండ్స్ రెండు సమానంగా వస్తాయి. మనం ఒక చివరి నుంచి కుట్టినామంటే మనకు ఓ చివరికి వచ్చేసరికల్లా ఎక్కువనన్నా వస్తుంది, తక్కువనన్నా వస్తుంది. మీరు షోల్డర్ సెంటర్లో నుంచి స్టార్ట్ చేసి కుట్టుకోండి. ఈ విధంగా చూడండి ఎంత నీట్గా కుట్టేసిన. రెండు వైపులా అదే విధంగానే కుట్టేసుకోవాలా. చూడండి ఈ విధంగా అయితే కుట్టుకున్నా. ఇప్పుడు ఇక్కడ సైడ్లకు వచ్చేసి హ్యాండ్స్కి జిగ్ జాగ్ చేయాలా. రెండు లేయర్లు ఉంది కదా, రెండు స్టెప్పులు ఇక్కడ జిగ్ జాగ్ చేసిన చూడండి. ఇది వచ్చేసి కింద ఫ్రాకు జిగ్ జాగ్ చేసుకుని వచ్చిన హ్యాండ్స్ కూడా చేసిన చూడండి ఎంత బాగా వచ్చింది. ఇంతకు ముందు కంటే ఇప్పుడు జిగ్ జాగ్ చేసిన తర్వాత ఇంకా లుక్ వచ్చింది కదా. ఇక్కడ మనము వెనకల డోరీ కట్టుకోవడం కోసం నడుము దగ్గర అయితే నేను ఒక లాడ అయితే కుడుతున్నా చూడండి. ఈ లాడ కుట్టేటప్పుడు క్రాస్గా కుట్టండి. క్రాస్గా కుట్టి కొద్దిగా మళ్ళీ స్ట్రైట్గా కుట్టుకోవాలా. మనం రెడీమేడ్ డ్రెస్లకు ఎట్లా వస్తుందో సేమ్ అదే విధంగానే వస్తుంది. చూడండి రెండు కూడా ఈ విధంగా కుట్టి తిప్పేసుకోవాలా. ఈ విధంగా కడ్డీతో మనము ఇట్లా తిప్పేసుకున్నామంటే మనకి ఇక్కడ మూలది కూడా కరెక్ట్గా వస్తుంది. సేప్ రావాలన్నమాట ఇట్లా మనకి. ఈ విధంగా రెండు అయితే కుట్టేసినాం కదా. ఇప్పుడు బాడీకి జాయింట్ చేసుకుందాం. ఇది ఇక్కడ కింది నుంచి మనం 1 ఇంచు వదిలిపెట్టి పైన మనం ల్యాడ్ అయితే పెట్టుకోవాలా. మళ్ళీ పైన పెట్టుకుంటే బాగుండదు, మరి కిందికుంటే కూడా బాగుండదు. 1 ఇంచ్ అయితే నేను ఈ విధంగా మార్క్ వేసుకొని కరెక్ట్ ఆ ప్లేస్లో మరి డోరీని అయితే పెట్టి కుట్టుకోవాలా. ఈ విధంగా ఒకసారి రఫ్ చేసుకున్నామంటే మనం సైడ్ కుట్లు వేసినప్పుడు కవర్ అయిపోతుంది. ఇంకా ఇవి రెండు మనకి కుట్టు కింద పాదం కింద పడకుండా ఈ విధంగా కట్టి పెట్టేసుకోవాలా. లేదంటే మనం స్టిచ్ చేసేటప్పుడు దాని కింద పడతాయి, మళ్ళీ అంతా ఇప్పుకోవాల్సి వస్తుంది కదా. అందుకోసం ఇప్పుడు సైడ్ కుట్లు వేసుకుందాం.
సేమ్ రెండో వైపు కూడా అదే విధంగానే లెంత్ ఎంతైతే వదిలిపెట్టినామో అంత లెంత్ని వదిలిపెట్టి స్టిచ్ చేసుకోవాలా. చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ముందుగా కుట్టుకున్న లంగా ఉంది కదా, కింద ఫ్రాకు రెండు నడుము సమానంగా పెట్టి సైడ్కి మనం ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లని వేసేసుకోవచ్చు. చూడండి, ఇంకా ఈ విధంగా అయితే కుట్టేసినాం కదా. హ్యాండ్స్ కూడా బాగా అయితే అనిపిస్తుంది జిగ్జాగ్ వేసిన తర్వాత. ఇంకా ఇప్పుడు లంగాని బాడీని రెండు జాయింట్ చేసుకున్నామంటే ఫ్రాక్ రెడీ అయినట్టే. ఇక్కడ కూడా క్లాత్ను మనము ఫ్రాక్ కింద అది సాగుతుంది కదా, క్రాస్గా ఉంటుంది, లూజుగా పట్టుకొని మనం కుట్టయితే వేసుకోవాలా. ఈ విధంగా సమానంగా పెట్టి మనం స్టిచ్ చేసుకున్నామంటే నడుము మనకి ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ కుట్ల దగ్గర క్లాత్ని మడత పెట్టి కుట్టండి. మనం ఏమన్నా కుట్టు టైట్గా ఉన్న ఇప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే మళ్ళీ డబల్ కుట్టు కూడా వేసేస్తున్నా నడుముకి. ఈ విధంగా అయితే వేసేసినాం కదా, మొత్తం రౌండ్గా అయితే కుట్టేసిన. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ కదా, ఎంత నీట్గా వచ్చింది. ఇది కింద పర్సు చూపిస్తేనే కానీ మీకు క్లియర్గా అర్థం కాదు. ఇక్కడ మధ్యలో అయితే నేను బటన్ తయారు చేసి ఈ విధంగా 4 బటన్స్ అయితే కుడుతున్నా. ఇక్కడ బటన్కి వచ్చేసి 2 హోల్లు ఉంటుంది, మనం స్టిచ్ చేసుకోవచ్చు. గమ్ముతో అతికించుకుంటే పోతుంది కదా. ఈ విధంగా పరిచిన తర్వాత ఫ్రాక్ ఎట్టు వచ్చింది చూడండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. దీంట్లో ఏ చిన్న డౌట్ ఉన్నా నాకైతే కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. సింపుల్గా అయితే ఫ్రాక్ రెడీ చేసినా కదా, మొత్తం పరిచిన తర్వాత ఈ విధంగా వచ్చింది రౌండ్.